అలాగే డిఎంఎన్హెచ్ఓ శ్రీ రాజేంద్ర సార్ గారికి, అట్లాగే
Good, very nice.
Thank you, sir.
చాలా మంచి.
Thank you, thank you, sir. Sir, you are also here, sir. Madam also here. DO sir.
Thank you, thank you. Very nice.
Thank you very much, sir.
Okay. Total strength ఎంత ఉంది?
Total 583.
583.
Last year 126 SSC, 126 pass అయింది.
6 to 10.
Consecutive అంటే 4 ఇయర్స్ నుంచి అట్లాగే రిజల్ట్ వస్తుంది. హాస్టల్ ఉంది సార్. మాకు రిక్వెస్ట్ ఏంటంటే హాస్టల్ స్ట్రెంత్ ఎస్సీ హాస్టల్ కావాలి. చాలా మంది రిటర్న్ పోతున్నారు హాస్టల్, ఎస్సీ హాస్టల్ అయితే.
మీరు రిక్వెస్ట్ పంపిస్తాను. మీరు మీ DO ME గారు ఉంటే మీరు నాకు రిక్వెస్ట్ పంపించండి. నేను ఎస్సీ సెక్రటరీతో మాట్లాడతాను.
మనకు ఉంటే ఇంకా స్ట్రెంత్ ఇంకా పెరుగుతుంది సార్.
ఇంకా పెరుగుతుంది.
అదే సార్, మరి అందరూ కూడా బాగుందంటారు, మాకు అది శాంక్షన్ చేయాలి.
100%. 100%.
ప్రథమ శ్రేణి తెలుగు పండితులు ముందుగా.
గ్రహాణామత్యంతానుకూలతా ప్రసిద్ధిరస్తు. ఉద్దీప్యస్య జాతవేదోత పద్మం పశోగో శ్రవాः స్వస్తి నః పూషా విశ్వా బృహస్పతిర్దదాతు. బాహురాజన్యకృతः ముక్తాచూర్ణసమాయుక్తం.
హెడ్ మాస్టర్ సార్ కానీ పాఠశాలలో ఉన్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మీకు దృష్టికి తీసుకొచ్చారు సార్. మీరు రావడంతో మా పాఠశాల సమస్యలు తీరుతాయన్న నమ్మకం మాకు ఉంది సార్. ఈ కార్యక్రమాన్ని సభాధ్యక్షులు గారు ప్రారంభిస్తూ వారి తొలి పలుకులతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుచున్నాం. Thank you sir.
విన్నవించుకున్నాం ఇంతకుముందే. మరి జిల్లాలోనే రెండవ అత్యధిక సంఖ్య ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నటువంటి పాఠశాల. మరి ఈ పాఠశాలలో 583 స్ట్రెంత్ ప్రజెంట్ ఉంది. మరి గత 4 సంవత్సరాల నుండి కూడా 100% ఎస్ఎస్సి ఈ యొక్క జిల్లాలోనే అగ్రగామిగా ఉన్నాం అని తెలియడానికి సంతోషిస్తూ, మరి ట్రిపుల్ IT సీట్లు కానీ, ఈ విధంగా ఎన్ఎంఎస్లు కానీ, ఎక్కడా కానీ స్పోర్ట్స్లో వెళ్ళినా కానీ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో సైన్స్ ఫేర్లలో కానీ అన్నిట్లలో కూడా ముందంజలో ఉన్నాం. మరి ఇది మన పాఠశాలకు గర్వకారణం. మరి మనకు కూడా కొన్ని ఇంకా ఎన్ని ఉన్నా కానీ సమస్యలు తీర్చుకుంటూ పోతే సమస్యలు కూడా వస్తూనే ఉన్నాయి ఇంకా. మరి ఇక్కడ మనకు డైనింగ్ హాల్ కావాలి, ఇప్పుడు గర్ల్స్కు మాత్రమే అవైలబుల్ ఉంది. కాబట్టి మనం గౌరవ మనకు అడిషనల్ కలెక్టర్ గారు లోకల్ బాడీస్ కాబట్టి వారికి విన్నవిస్తున్నాం. అదేవిధంగా టాయిలెట్స్ కూడా ఇంకా సరిపోయినవి లేవు కాబట్టి మనకు బాయ్స్ అండ్ గర్ల్స్ కు టాయిలెట్స్ కూడా కావాలి. ఇక్కడ ఉన్నటువంటి రెండు ఈ పెద్ద సమస్యలు. వీటితో పాటు మనకు ఈ జిల్లాలోనే అత్యధిక మంది ఎస్ఎస్సి విద్యార్థులు ఉన్నటువంటి మన పాఠశాల యొక్క ఈ విద్యార్థులు చాలా కష్టం పైన మనకి ఇక్కడ నుంచి మామడ మండలంలో ఉన్న ఎగ్జామ్ సెంటర్కి పోవడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. మరి గత సంవత్సరం గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, మేడం యొక్క చొరవతో మనం ప్రత్యేక బస్సును ఇక్కడ నుంచి చేయించడం జరిగింది. మరి దానికి ఒక్కసారి మనము గౌరవ అడిషనల్ కలెక్టర్ గారికి, మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం తప్పకుండా మీరు మాకు ఇక్కడ గౌరవ DO గారు ఉన్నారు కాబట్టి మాకు ఎగ్జామినేషన్ సెంటర్ ఇప్పించగలరని విన్నవిస్తున్నాం. మరి ఈ విధంగా చెప్పుకున్నట్టయితే ఈ రోజు మనకి ఇక్కడ జిల్లాలో ఓన్లీ నాలుగు స్కూళ్లలో మాత్రమే మనకు ఆస్ట్రానమీ ల్యాబ్ ఉంది. మరి సైన్స్ విద్యార్థులకు అది ఎంతో ఉపయోగకరం. మరి ఆస్ట్రానమీ ల్యాబ్
ఈ బాలశక్తి ప్రోగ్రామ్ అనేటటువంటిది ఇంప్లిమెంట్ చేయడం జరుగుతున్నది. చాలా మంచి ప్రోగ్రామ్. ఈ పిల్లలకు చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎనీమియా ఉంటుంది, వాళ్ళకి తెలియదు, గుర్తించలేరు. సో టెస్ట్ల ద్వారా థైరాయిడ్ టెస్ట్లు అయితేంది, డయాబెటీస్ అంటే పుట్టినప్పటి నుంచి కొందరికి డయాబెటీస్ ఉండే అవకాశం ఉంటుంది, తర్వాత కంటి ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు తెలియకుండానే మనము వెళ్ళిపోతుంటాం.
చెప్పినట్టు మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రోగ్రామ్ అండి. సో ఎక్కడా లేని విధంగా, మన కంట్రీలోనే ఎక్కడా లేని విధంగా ఈ ప్రోగ్రామ్ ఇక్కడ మన డిస్ట్రిక్ట్లో ఇనిషియేట్ చేయడం జరిగింది.
రూపాయలు పెట్టండి తీయరు. ఈ విధంగా ఒక IAS officer, medical, finance.
ఇంకా last but not the least, నా డియర్ స్టూడెంట్స్, మీ అందరికీ హృదయపూర్వక ఈరోజు నమస్కారం తెలియజేస్తున్నాను. ముందుగా ఇక్కడ వచ్చేసిన తర్వాత ఇక్కడ వాతావరణం చూసుకొని, నీట్నెస్, క్లెన్లీనెస్ చూసుకొని, పచ్చదనం చూసుకొని నాకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. దీనికి క్రెడిట్ అందరూ స్టూడెంట్స్కి, వాళ్ళకి టీచర్స్కి, టీచింగ్ ఇంకా నాన్ టీచింగ్ స్టాఫ్కి, ఇంకా మన హెడ్ మాస్టర్ గారికి నేను ఇవ్వాలనుకుంటున్నా. ఎందుకంటే మీ అందరూ సహకారంతో పాటు, మీ అందరూ హెల్ప్తో, కోఆర్డినేషన్తో పాటు ఇలాంటి ఇక్కడ చాలా మంచిగా వాతావరణం ఉంది, చాలా నీట్గా వాతావరణం ఉంది. So thanks to all of you. తర్వాత నేను చాలా గవర్నమెంట్ స్కూల్స్ విజిట్ చేశాను. ACLB additional collector వచ్చినప్పుడు, నిర్మల్ జిల్లా వచ్చినప్పటి నుంచి చాలా ప్రైవేట్ స్కూల్స్ నేను విజిట్ చేశాను, గవర్నమెంట్ స్కూల్స్ విజిట్ చేశాను. నేను రాజస్థాన్ నుంచి ఉన్నా, అక్కడ కూడా చాలా స్కూల్స్ చూశాను. నేను సొంత ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నా. బట్ ఎలా అంటే అంత ప్రొఫెషనల్గా, అంత నీట్గా, అంత డిసిప్లిన్గా నేను ఎక్కడ కూడా చూడలేదు. ఎంత చక్కగా మీరు ఈరోజు పరేడ్ చేశారు. ఈరోజు ఎట్లా మీ అందరికీ ఎట్లా తెలుసు that ఇక్కడ ZPHS పోన్కల్లో బాలశక్తి ప్రోగ్రామ్ నడుస్తుంది. ఇంతకుముందు మన కలెక్టర్ మేడం ఆధ్వర్యంలో మీ DO గారు మూడోసారి మీ దగ్గర నుంచి చెప్పారు కలెక్టర్ మేడం పేరేంటి, మీ అందరికీ గుర్తు వచ్చింది I think. So collector madam ఆధ్వర్యంలో మన డిస్ట్రిక్ట్లో, మొత్తం డిస్ట్రిక్ట్లో ఇంతకు ముందు ఓన్లీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఎలా అంటే KGBV, గురుకులం, అవి అన్నిటిలో ఆల్రెడీ ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ కవరేజ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇది ఫేజ్ 2లో మన డిస్ట్రిక్ట్లో ఎక్కడైనా జిల్లా పరిషత్ హై స్కూల్స్ ఉన్నాయి, మండల్ పరిషత్ ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి, అక్కడ కూడా ఫేజ్ 2లో మన హెల్త్ డిపార్ట్మెంట్తో పాటు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో LDM, finance bank డిపార్ట్మెంట్తో పాటు ఇంకా వేరే వేరే అన్ని డిపార్ట్మెంట్స్తో పాటు ZPHS స్కూల్స్లో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు ఆస్ట్రో ల్యాబ్ మీ హెడ్ మాస్టర్ గారు కూడా చెప్పారు, మన డిస్ట్రిక్ట్లో కూడా కాదు, మన రాష్ట్రంలో ఓన్లీ నిర్మల్ జిల్లాలో గవర్నమెంట్ స్కూల్స్లో ఇలాంటి 4 ఆస్ట్రోనామీ ల్యాబ్స్, ఆస్ట్రో ల్యాబ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. నేను ప్రైవేట్ స్కూల్లో చదివాను, రాజస్థాన్లో నేను పర్సనల్గా నేను ప్రైవేట్ స్కూల్లో చదివాను. అక్కడ కూడా ఎలాంటి ఒక్క కూడా ల్యాబ్ లేదు. బట్ మన గవర్నమెంట్ తరఫు నుంచి, ప్రభుత్వం తరఫు నుంచి, మన కలెక్టర్ మేడం తరఫు నుంచి మీకు గవర్నమెంట్ స్కూల్లో ఎంత చక్కగా ఆస్ట్రో ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరితో రిక్వెస్ట్ ఉంది, please make good use of it. తర్వాత ఈరోజు VDC members, HM గారు కొన్ని విషయాల గురించి నాకు చెప్పారు. ఇక్కడ కొన్ని కొన్ని అంశం అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ డైనింగ్ హాల్ అవసరం ఉంది, అడిషనల్ టాయిలెట్ బ్లాక్స్ అవసరం ఉంది, SC hostel అవసరం ఉంది, తర్వాత BC building, hostel building కూడా అవసరం ఉంది. ఖచ్చితంగా అవి అన్ని ఇష్యూస్ నా ద్వారా నోట్ చేయడం జరిగింది. కలెక్టర్ మేడం దృష్టిలో కూడా నేను తీసుకువస్తున్నా. ఖచ్చితంగా ప్రయత్నం చేద్దాం, ఇలాంటి అన్ని అంశం ఇక్కడ ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం. తర్వాత ఇంకొకటి, ఇది స్కూల్ ఇప్పటి వరకు PM Shri స్కూల్ కాదు, ఇది కూడా ఇక్కడ PM Shri recognition ఇవ్వడానికి 100% డిపార్ట్మెంట్ తరఫు నుంచి, కలెక్టర్ మేడం తరఫు నుంచి ప్రయత్నం చేసేస్తాం. ఇప్పుడు SSC examination centre కూడా ఇక్కడ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు జస్ట్ మీ అందరు స్టూడెంట్స్తో నాకు 2-3 రిక్వెస్ట్ ఉన్నాయి. బాలశక్తి ప్రోగ్రామ్ నడుస్తుంది, మంచిగా చదవండి. మీకు ఏమైనా స్టడీస్ సంబంధించిన హెల్ప్ కావాలి, బుక్స్ కావాలి, మన హెడ్ మాస్టర్ గారు ఇక్కడ చాలా యాక్టివ్గా ఉన్నారు. మీరు హెడ్ మాస్టర్ గారితో ఖచ్చితంగా అడగండి. Whatever is not solvable, head master గారు లెవెల్ మీద సాల్వేబుల్ కాదు. If it is not possible, మన డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు, DO గారు ఉన్నారు, కలెక్టర్ మేడం ఉన్నారు, మన అందరం డెడికేటెడ్ ఉన్నారు that studies related చదవడం సంబంధించిన మీకు ఏమైనా ప్రాబ్లం రాదు. మీరు ఎప్పుడైనా జాబ్స్ కోసం వెళ్తే అక్కడ ఇంగ్లీష్ చాలా ఇంపార్టెంట్ ఎలిజిబిలిటీ ఉంటుంది, ఇంగ్లీష్ చాలా ఇంపార్టెంట్ రిక్వైర్మెంట్ ఉంటుంది. ఎప్పుడు మీరు స్టార్ట్ చేస్తే నెక్స్ట్ 4 to 5 ఇయర్స్లో మంచిగా స్పీకింగ్ ఇంగ్లీష్ మీకు వస్తుంది. సో దాని మీద కూడా ఎక్కువ ఫోకస్ పెట్టండి. తర్వాత ఈ సెంచురీ, 21st century మన స్కిల్ డెవలప్మెంట్ సెంచురీ ఉంటుంది. నైపుణ్యత అభివృద్ధి మీరు అందరూ చూసుకోవాలి. కంప్యూటర్ నాలెడ్జ్, ఇంటర్నెట్ సర్ఫింగ్ ఎట్లా చేయాలి, ఎంఎస్ వర్డ్ ఎట్లా వాడాలి, టైపింగ్ ఎట్లా చేయాలి, తర్వాత ఇంటర్నెట్ నుంచి రిపోర్ట్స్ ఎట్లా తయారు చేయాలి, ఇవి అన్నీ కూడా మీరు నేర్చుకోవాలి. గార్డెనింగ్ ఒక ఉండొచ్చు, స్పోర్ట్స్, వేరే వేరే స్పోర్ట్స్ ఉన్నాయి, బ్యాడ్మింటన్, ఖోఖో, కబడ్డీ, వాలీబాల్, ఇవి కూడా మీరు ఖచ్చితంగా వాడాలి. ఎలా అంటే ఓవరాల్గా మీ పర్సనాలిటీ డెవలప్మెంట్ చేస్తే మనకి కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. Can I hope all of you that you will promise this to me today? English అర్థమైందా మీకు? పెద్దలందరికీ, స్టూడెంట్స్కి, టీచర్స్కి, మన స్కూల్ డిపార్ట్మెంట్కి చాలా చాలా ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ. నిజామాబాద్ హాస్పిటల్లో న్యూరో సర్జన్ లాగా పనిచేస్తున్న డాక్టర్ కె రామనేశ్వర్ గారు, నిర్మల్ నేటివ్ ఉన్న ఇక్కడ స్కూల్ డెవలప్మెంట్ కోసం, స్కూల్ అభివృద్ధి కోసం రూపీస్ 50,000 వాళ్ళు డొనేట్ చేశారు. సో మన డిస్ట్రిక్ట్ తరఫు నుంచి, డిపార్ట్మెంట్ తరఫు నుంచి, హెడ్ మాస్టర్ గారు, స్కూల్ తరఫు నుంచి డాక్టర్ కె రామనేశ్వర్ గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎలా అంటే మనకి డొనేటర్స్కి చాలా అవసరం ఉంది. సో వాళ్ళు ఒక ఎగ్జాంపుల్ లాగే ఉంటారు మన అందరి కోసం. సో ఇలా అంటే ఇంకా చాలా మంది అలుమినై ముందుకి రావాలి. నెక్స్ట్ జనరేషన్ స్టూడెంట్స్, పిల్లలు ఎంతమంది ఇక్కడ చదువుతున్నారు, వాళ్ళకి చాలా సహాయం అవుతుంది. సో మళ్ళీ ఒక్కసారి డాక్టర్ కె రామనేశ్వర్ గారికి మన అందరి తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భావిస్తున్నట్టు ఆవిష్కరణ సందర్భంగా విద్యార్థులందరూ కూడా ఒకసారి గట్టి చప్పట్లతో ఈ కార్యక్రమాన్ని చాలా చాలా ధన్యవాదాలు సార్. అడిషనల్ కలెక్టర్ గారికి కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. మొక్కని నాటే కార్యక్రమాన్ని చేపట్టినాం. అట్లాగే జిల్లా విద్యాశాఖ అధికారి గారు శ్రీ శ్రీ
కమిటీ చాలా
సార్, ఇది బేస్, ఇది యాసిడ్ కాబట్టి.
ఇది సాల్ట్ ఫార్మేషన్ అవుతుంది. ఇంకా ఇంకొకటి ఉంది. ఎస్ DO గారు, చేయండి, మీరు చేయండి.
ఇంకొంచెం దగ్గరికి.
కొంచెం దగ్గరికి చేయి. ఇది మంచి కలర్ రావాలి. Very nice. Science teacher ఎవరున్నారు ఇక్కడ? ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు? మీ పేరు ఏంటి? ఎస్ సాయి గారు, ప్లీజ్. ఓకే, చూపించండి నాకు. మీరు దీంట్లో క్రియేట్ చేయండి. ఓకే,
రెండింటి మధ్య చంద్రుడు వస్తే,
ఇది ఉందా చంద్రుడు?
రెండింటి మధ్య చంద్రుడు వస్తే.
Very good.
కొంచెం కొంచెం సార్, ఈ సైడ్లో సార్, ఈ సైడ్లో.
చాలా ఈ సైడ్లో ఉంది, బట్ చాలా లైక్ ఇటు చాలా తక్కువ.
అయినా కానీ కొంచెం ఇటు వస్తుంది ఆబ్జెక్ట్, ఇది రాదు, ఇది రాదు, ఎక్కడ పెట్టినా అంతే.
నిలబడండి, సారీ వదిలేయండి, వదిలేయండి.
ఆగకుండా కిందికి పైకి.
ఎందుకు ఇలాంటి జంప్ ఎందుకు చేస్తుంది? ఫస్ట్ అక్కడ వెళ్ళింది, ప్రిన్సిపల్ ఏంటి, రీజన్ ఏంటి?
రీజన్ చెప్పండి. కరువు.
సో మీ టీచర్ గారు మీకు ఎక్స్ప్లెయిన్ తర్వాత చేస్తారు. నక్షత్రాలు ఇది కూడా మీరు చూసుకోండి. ఎప్పుడైనా నైట్లో చాలా చిక్కడ ఉంది, అప్పుడు ఇది మీకు నక్షత్రాలు గ్రహాలు దీని మీద చూసుకోవచ్చు. బిగ్గెస్ట్ ఆర్గన్ ఏముంది? Yes or no? Skin organ ఉందా లేదా?
గారికి, DO గారికి అందరికీ నేషనల్ ల్యాబ్ ఇచ్చినందుకు చెప్పండి. వారికి కూడా thanks.